శ్రీమాత్రే నమః. అంతర్వాణి. పదవీ వ్యామోహం. మనం నిత్యము గమనిస్తూ ఉన్నాము. పదవీ వ్యామోహం ఉన్న వ్యక్తి చేస్తున్న అకృత్యాలు, అన్యాయాలు, అధర్మాలు. తల్లి లేదు, తండ్రి లేదు, అన్నదమ్ములు లేరు, ఇక ఇతరుల గురించి చింతనే లేదు. పదవి కోసం హత్యలు చేస్తున్నాడు, చేయిస్తున్నాడు. ఆ పదవిలో అంత వ్యామోహం ఉంది, ధనదాహం అందులో దాగుంది. ఎంతవరకు కొనసాగుతుందో ఆ దైవానికే తెలియాలి. మార్పు కోసం అందరూ ప్రయత్నించాలి. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అందరిలోనూ మనముండాలి, అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి, ఆనందముగా జీవించాలి, ఆనందముగా జీవించాలి. ఇదే ఇదే యోగ జీవితమంటే, ఇదే ఇదే యోగ జీవితమంటే. అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి. గుడిలోని దైవాన్ని గుండెలో దర్శించాలి, గుడిలోని దైవాన్ని గుండెలో దర్శించాలి, ఆరాధించాలి, అర్చించాలి, ఆరాధించాలి, అర్చించాలి. అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి. శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా, శ్రీరాముడైనా శ్రీకృష్ణుడైనా, యేసు అయినా అల్లా అయినా, యేసు అయినా అల్లా అయినా, ప్రవచించి ప్రవర్తించినది ఇదియే, ప్రవచించి ప్రవర్తించినది ఇదియే. అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి. మంచి అన్నది మాటలలో కాదు, మంచి అన్నది మాటలలో కాదు, మానవత్వమును చూపడములో ఉండాలి, మానవత్వమును చూపడములో ఉండాలి. అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి.
అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి. ప్రపంచములోని ప్రతి జీవి, ప్రపంచములోని ప్రతి జీవి ప్రమోదము కొరకే, ప్రమోదము కొరకే ఈ భువిపై నిలవాలి. ప్రమోదము కొరకే ఈ భువిపై నిలవాలి. ఈ పుడమి తల్లిని, ఈ పుడమి తల్లిని పుణ్యరాశిగా శాంతిధామముగా, పుణ్యరాశిగా శాంతిధామముగా మలచుకోవాలి, మలచుకోవాలి. విశ్వశాంతి దీపం వెలిగించాలి, విశ్వశాంతి దీపం వెలిగించాలి, వెలిగించాలి. అందరిలోనూ మనముండాలి, అందరితోనూ మనముండాలి, ఆనందముగా జీవించాలి. ఇదే ఇదే యోగ జీవితమంటే, ఇదే ఇదే యోగ జీవితమంటే, యోగ జీవితమంటే. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.